పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఏడుకొండల స్వామి ఏమిటి రాజకీయం? తిరుమల శ్రీవారిని వదలని ఎన్డీఏ రాజకీయం. తిరుమల లడ్డూ వివాదం తర్వాత ఇలా టీటీడీ గోశాలలో గోమాతలు చనిపోయారంటూ మూడు నెలల్లో వంద గోమాతలు మృత్యువాత. తిరుమల లడ్డు వివాదం తర్వాత టీటీడీ మరో వివాదానికి వేదికైంది. తిరుపతి టీటీడీ గోశాలలో మూడు నెలల్లో వంద గోమాతలు చనిపోయారంటూ టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించడం ఏపీలో పెనుదుమారాన్ని లేపింది. గోవుల మృతి ఆరోపణలు రూటుమారి రాజకీయం పెనవేసుకుంటుంది. రాజకీయ కుట్రలో భాగంగా భూమన ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని కూటమి నేతలు విరుచుకుపడుతున్నారు. టీటీడీ కూడా భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలతో నిజం లేదని, గోశాలలో గోవులు మృతి చెందలేదని వివరణ ఇచ్చింది. మరి ఈ అంశంతో నిజం నిగ్గు తేల్చే పనిలో ఎవరు చేయాలి? ఆరోపణలు ప్రత్యారోపణలు కాకుండా అసలు వాస్తవాన్ని భక్తుల ఎదుట ఎందుకు పెట్టడం లేదు? టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎస్వీ గోశాలలో గోవులు దారుణంగా చనిపోతున్నాయని భూమన కరుణాకర్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. గత మూడు నెలలుగా వందకు పైగా ఆవులు చనిపోతున్నా టీటీడీ పట్టించుకోవడం లేదన్నారు. ఎస్వీ గోశాలలో గోవుల దుస్థితి దారుణంగా ఉందని, చనిపోయిన ఆవుల లెక్కలు బయటకు రాకుండా చూశారు. కనీసం పోస్టుమార్టం లేకుండా గుట్టుచప్పుడు కాకుండా తరలించారు. ఈ మహాపాపం టీటీడీది, ప్రభుత్వాంది కదా అని నిలదీశారు. హిందూ ధర్మ పరిరక్షణ ధ్యేయమంటున్న ఎన్డీఏ ప్రభుత్వంలో వందకు పైగా గోవులు చనిపోయాయని దీనికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలన్నారు. గోశాలలో పర్యవేక్షణాధికారి లేకపోవడంతోనే ఈ దుస్థితికి కారణమన్నారు. గోవుల మరణాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. వైసీపీ పాలనలో గుజరాత్, రాజస్థాన్తో సహా ఇతర రాష్ట్రాల నుండి ఆవుల్ని తీసుకొచ్చి స్వామివారి సేవకు అందించామని, ఐదు వందల ఎనభై ఆవులను తీసుకొచ్చామని తెలిపారు. ఇప్పటివరకు టీటీడీ జేఈఓ, సివిఎస్వితో సహా ఇతర అధికారులను నియమించలేదు. తొక్కిసలాట ఘటనలో ఏమాత్రం సంబంధం లేని ఎస్వి గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డిని కావాలనే సస్పెండ్ చేసి ఇప్పుడు గోవుల మృతికి చంద్రబాబు కారణమయ్యారని దుయ్యబట్టారు. గత మూడు నెలల్లో తమ గోశాలలో వంద ఆవులు చనిపోయాయంటూ కొందరు సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాన్ని ఖండిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఈ ప్రచారంలో ఎంత మాత్రం నిజం లేదని తేల్చి చెప్పేసింది. కొందరు దురుద్దేశంతోనే చేస్తున్న ఈ ప్రచారాన్ని ఖండిస్తున్నట్లు తెలిపింది. సోషల్ మీడియాలో చనిపోయినట్లు చూపిస్తున్న ఆవులు టీటీడీ గోశాలలోవి కాదని తెలిపింది. భక్తుల మనోభావాలు దెబ్బతీసే ఉద్దేశంతో కొందరు ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారని మండిపడింది. ఇలాంటి ఫేక్ ప్రచారాలు నమ్మొద్దని భక్తుల్ని కోరింది. వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి రాజకీయ దురుద్దేశంతోనే పవిత్రమైన టీటీడీ ప్రతిష్ట దిగజార్చాలని చూడడం దారుణమని బీజేపీ, తెలుగుదేశం నేతలు కౌంటర్ ఇచ్చారు. ఒకవైపు టీటీడీ క్లారిటీ ఇవ్వగా బీజేపీ నేత టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. గోశాలలో గోవుల మరణాలు జరగలేదని, ఈ ప్రచారం భక్తుల మనోభావాలను గాయపరిచేందుకు వైసీపీ దురుద్దేశంతో చేస్తున్న కుట్రాని ఆరోపించారు. టీటీడీ విజిలెన్స్ విభాగం ఈ విషయంపై విచారణ జరుపుతుందని, ప్రస్తుతం గోశాలలో ఒక వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది గోవులు ఆరోగ్యంగా ఉన్నాయని భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో ధార్మిక క్షేత్రమైన తిరుమలలో ధనార్జన క్షేత్రంగా మార్చేశారని విమర్శించారు.
ఎస్వీ గోశాలలో వంద గోవులు బక్కచిక్కి మృత్యువాత పడ్డాయని చేసిన ఆరోపణలో వాస్తవం లేదని, శ్రీవారి భక్తులు అలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దని, గోశాలలో గోవులన్నీ సురక్షితంగా ఉన్నాయన్నారు. కరుణాకర్ రెడ్డి గోశాలకు వస్తే చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఆరోపణలు నిజం కాకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటారని సవాలు కూడా విసిరారు. రాజకీయ నిరుద్యోగిగా ఉన్న కరుణాకర్ రెడ్డి ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని, ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై ఉన్న నమ్మకాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. మరోవైపు టీడీపీ నేతలు వైసీపీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలు ఖండించారు. మరోవైపు మంత్రి నారా లోకేష్ కూడా ఈ ఆరోపణలు ఖండించారు. దీన్ని నీచమైన రాజకీయ కుట్రగా అభివర్ణించారు. వైసీపీ నేతలు తిరుపతి తొక్కిసలాట ఘటనలో ప్రమేయం ఉన్న ఓ అధికారిని కాపాడేందుకు ఈ ఆరోపణలు చేస్తున్నారని, వారు హిందూ మతంపై గౌరవం లేదని విమర్శించారు. పవిత్ర సంస్థలపై అసత్యాలు ప్రచారం చేయడం సిగ్గుచేటని ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. మరోవైపు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి టీడీటీపై చేస్తున్న వైసీపీ చేస్తున్న విమర్శలు దారుణమన్నారు. గతంలో బోర్డు చైర్మన్గా టీటీడీని అప్రతిష్ట పాలు చేసిన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు మరో కుట్రకు తెరలేపారని విమర్శించారు. తిరుమల లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని, తిరుమలకు సరఫరా అయిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని, అది వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించడం అప్పట్లో పెనుదుమారాన్ని రేపింది. ఆ వివాదం ముదిరి సుప్రీంకోర్టు దాకా వెళ్లి ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణ సాగుతుంది. ఇంతవరకు సీటు బృందం కల్తీ జరిగిందా లేదా అన్నది మాత్రం తేల్చలేదు. దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. లడ్డు వివాదంలో ప్రభుత్వమే ఆరోపణ చేసి దర్యాప్తుకు ఆదేశించింది. మరి ఇప్పుడు టీటీడీ గోశాలలో గోవులు చనిపోతున్నాయని ప్రతిపక్షం చేసే ఆరోపణలపై ప్రభుత్వం దర్యాప్తుకు ఆదేశిస్తుందా? ఆ విషయాన్ని ఆధారాలతో సహా తప్పు జరగలేదని చెప్పాల్సింది టీటీడీ బోర్డు. ఇప్పుడు టీటీడీ గోవులు చనిపోలేదని ఇదంతా రాజకీయ ప్రేరేపితంగా కొట్టిపారేస్తుంది. అయినా గోశాలలో ఉండే గోవులకు పక్కాగా లెక్క ఉంటుంది. ప్రతి గోవుకు నెంబర్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఏదో ఆరోపణలు ఎవరో చేస్తే ఊరుకోవాల్సిన పని లేదు. తప్పుడు ఆరోపణలు అయితే చర్యలు చేపట్టవచ్చు. టీటీడీ ఎందుకు ఉపేక్షించాలన్నది అందరి నుంచి ఎదురవుతున్న ప్రశ్న. ఇప్పటికైనా వాస్తవాలను వెల్లడించి తగిన చర్యలు చేపట్టాలి. తిరుపతి తొక్కిసలాట ఘటన సందర్భంగా టీటీడీ చైర్మన్ ఈవోకు మధ్య విభేదాలు బయటపడ్డాయి. అది కాక అధికారుల మధ్య సమన్వయ లోపం కనిపించింది. వాటన్నిటికీ దాటి టీటీడీ బోర్డు వ్యవహరించాలి. గోశాలలో ఆవుల రక్షణ కోసం అధికారులు నిత్యం చర్యలు తీసుకుంటూ ఉంటారని, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అనారోగ్యం, వృద్ధాప్యం కారణంగా ప్రతి నెలా పదుల సంఖ్యలో గోవులు మరణిస్తుంటాయని వివరించారు. సాధారణ మరణాలైతే ఎవరూ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అధికారుల నిర్లక్ష్యం ఉంటే మాత్రం తప్పు పట్టాల్సిందే. ఒకవేళ గోవుల మరణాల వార్తలు అసత్యమైతే అటువంటి ప్రచారం చేసిన వారిపై టీటీడీ చట్టపరమైన చర్యలు చేపట్టాలి. ప్రస్తుతం గోశాలకు ప్రత్యేకంగా ఇన్ఛార్జ్ లేకపోవడం, అటవీశాఖ అధికారి గోశాల బాధ్యతలు కూడా చూస్తుండడం విమర్శలకు తావిస్తుంది. దీని నేపథ్యం ఏమిటంటే గోశాల దానంగా పొందిన పశువుల సంరక్షణ కేంద్రం. దీనిని పంతొమ్మిది వందల యాభై ఆరులో టీటీడీ స్థాపించింది. రెండు వేల నాలుగులో ఎస్వి గో సంరక్షణగా పేరు మార్చారు. ఇది తిరుపతిలోని చంద్రగిరి రోడ్లో ఉంది. శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాల ట్రస్ట్ కింద వచ్చిన నిధుల ఆధారంగా తిరుమల తిరుపతి దేవస్థానం దీన్ని నిర్వహిస్తుంది. పశువులకు మంచి వాతావరణం, నిర్వహణ, ఆహారం అందిస్తారు. ఇక్కడ ఉత్పత్తి అయ్యే పాలు, దాని ఉత్పత్తులను శ్రీ వెంకటేశ్వర ఆలయం, ఇతర టీటీడీ దేవాలయాల్లో రోజువారీ ఆచారాల కోసం టీటీడీ వినియోగిస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఆరు వందలకు పైగా గోవులు ఉన్నాయని లెక్కలు చెప్తున్నారు. ఇందులో అరుదైన మేలుజాతి ఒంగోలు, పుంగనూరు, కపిలగోవు, కాంకేయం వంటివి ఉన్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.